కరెక్ట్గా రాత్రి 2 గంటల 53 నిమిషాలప్పుడు భూమి బాగా కంపించింది. ఎందుకంటే నేను గబక్క నిద్రలేచాను, గుండె కూడా జల్లుమంది. మా అమ్మ అప్పుడే లోపలికి వచ్చి భూకంపం వచ్చింది, మా అక్కలకి కూడా ఫోన్ చేయమని చెప్పింది. ఈ లోపు కుక్కలు అయితే విపరీతంగా ఏడ్చినాయి. నేను వెంటనే బయటకు వచ్చే కుక్కలు మొత్తం ఒక చోటకు వచ్చి బోని ఏడ్చినాయి. నేను వెంటనే బయటకు వచ్చి చూసాము, ఎవరన్నా వస్తారేమని చూసాము, రాలేదు. వెంటనే నా FBలో పెట్టా, 2 గంటల 53 నిమిషాలకి ఒంగోలులో భూకంపం అని చెప్పి పెట్టడం జరిగింది. చాలా భయం వేసింది. ఎందుకంటే 2 గంటల 53 నిమిషాలు అంటే అందరం నిద్రపోతూ ఉంటాం. మరి దేవుడి దయ వల్ల అందరం కూడా హ్యాపీగా ఈరోజు మనకి ఒంగోలులో ఊరక కంపించెళ్ళింది. అంటే సెకండ్స్ ఆ టైంలో పెద్ద సౌండ్ అనమాట. అంటే చాలా పెద్ద సౌండ్, ధన్ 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 అంటే వెళ్ళిపోయింది. అంటే అది ఆ సౌండ్ ఎటు నుంచి వచ్చింది కూడా మనం అర్థమవుతుంది. ఈ కరెక్ట్గా ఈశాన్యం మూల నుంచి వచ్చి దక్షిణానికి వెళ్ళిపోయింది. అది చాలా భయం వేసింది. అందరూ కూడా దేవుడి దయ వల్ల బయటపడ్డారు.